హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న హోటల్ గురించి వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ హోటల్స్ ఎలా ఉంటాయి, పర్ డేకి ఎంత ఛార్జ్ చేస్తారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మనని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది, మనం ఎందుకు హోటల్కి వచ్చామా అనేది. కొత్తగా చూస్తున్న వాళ్ళకు ఐడియా లేదు కదండి, ఏ రీజన్తో అయితే మనం హోటల్కి వచ్చామో. ఈ వీడియో చూస్తూ ఉండండి, నేను మధ్యలో చెప్తాను అనమాట. మనమైతే హోటల్ లోపలికి వెళ్ళి మనం ఫిల్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఫిల్ చేసి రూమ్కి తీసుకుని మనం లోపలికి వెళ్ళిపోతామే అనమాట. ఇక్కడైతే డాక్యుమెంట్స్ అనేది ఫిల్ చేస్తున్నారు. హన్ను ఏం చేస్తున్నారా అనుకుంటారా, చూడండి. హన్నుకైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు హ్యాపీ అనిపించింది. ఒక 3-4 అవర్స్ తర్వాత ఇంకా పదండి ఇంటికి అంటున్నాడు, అది ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడైతే కీ అయితే ఇచ్చారండి. మనం తీసుకున్న రూమ్ అనేది 5th ఫ్లోర్లో అనమాట. సో మనం అయితే 5th ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడ రూమ్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఫస్ట్ టైం మనం హోమ్ టూర్ వీడియో చేసాం కదా, అనుకోకుండా హోటల్కి వచ్చాము. హోటల్ టూర్ కూడా చేస్తే ఎలా ఉంటుంది అన్నట్లుగా వీడియో అయితే తీశాను. ఇక్కడ చూసారా మా హన్ను ఏంటేంటో ఫుల్ బిజీ అయిపోయాడు. ఇక్కడ చూడండి, కింద రిసెప్షన్ కాల్ చేస్తున్నాడు అనమాట. మా హన్ను ఈ హోటల్లో స్టే చేసిన 2 డేస్ కూడాను ఈ ఫోన్తోనే ఆడాడండి నిజం చెప్పాలంటే. తర్వాత అది పనిచేస్తుందో లేదో రిసెప్షన్కి కాల్ చేసి హలో మంకీ హలో మంకీ అంటున్నాడు. ఇంకా ఫుడ్ తినడానికైతే కిందకు వచ్చేసామన్నమాట. హోటల్ అయితే చాలా బాగుంది, ఇంకా రెస్టారెంట్ కూడా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి, మా హన్ను అయితే ఫిషెస్ అంటే చాలా ఇష్టం హన్నుకి. హన్ను అయితే ఫిషెస్ దగ్గరకు వచ్చారనమాట. అమ్మ ఫిష్ అనేది ఫుడ్ అనేది అంత పెద్దగా బాగాలేదండి. సో నెక్స్ట్ డే వచ్చేసి ఇంక బయట తిందామని ఫిక్స్. ఇక్కడ చూసారా హన్ను వాళ్ళ డాడీ అయితే 9 అవుతుంది మార్నింగ్, ఇంకా లేవలేదు. ఎందుకంటే నైట్ 1 o'clock అలా పడుకున్నారనమాట. యాక్చువల్లీ ఇంటి దగ్గర కూడా పని ఉందండి. ఆ పని చూసుకుని హోటల్కి వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే నిద్రపోతున్నారండి. మనం ఎక్కడున్నా సరే 4కి లేవాల్సిందే గంట కొట్టినట్టు. ఎందుకంటే ఎవ్రీడే మా హస్బెండ్కి బాక్స్ కోసం లేస్తూ ఉంటాను కదా, ఇంకా అదే టైంకి మేలుకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ నేను వాళ్ళిద్దరూ పడుకున్నారులే అని చెప్పేసి బాల్కనీ చూపిద్దామన్నట్లుగా ఇటు సైడ్ వచ్చాను. సో ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా బాగా నచ్చింది. అవును, ఎందుకు వచ్చామో హోటల్కి ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే తెలియదు కదా, చెప్తాను. ఇక్కడ మేము ఉంటున్న ఇంట్లోకైతే బంధువులు వచ్చారండి. వాళ్ళకి దడిసి అయితే హోటల్కి వచ్చాము, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికి. బంధువులు వచ్చారు బుద్ధి చెప్తున్నావు ఏంటి అంటున్నారా, సరదాగా చెప్తున్నానండి. ఇంటి నిండా బొద్దింకలు అయిపోయినాయి. అవి ఎప్పుడు మేము ఆ ఇంటికి రాకముందే అవి మాకన్నా ముందు వచ్చి ఉన్నాయి అన్నమాట. సో ఎన్ని ట్రై చేసినా అవి పోవటలేదు. చివరికి ఇంకా అవి ఎక్కువైపోతున్నాయి, పిల్లలు పిల్లలుగా పెరిగిపోతున్నాయి అనమాట. పిల్లలు పిల్లలుగా డబ్బులు పెరిగితే ఎంత బాగుండా అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ముందు కొడుతున్నారు, ఆ ఇంట్లో ఉండకూడదు అన్నారు. హన్ను చిన్నగా ఉన్నాడు కాబట్టి. సో మా ఇంటికి దగ్గరలో ఉన్న హోటల్ అయితే బుక్ చేసి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చామనే పేరే కానీ ఇంటి దగ్గర కూడా చాలా వర్క్ ఉంది. మా హస్బెండ్ అయితే మధ్య మధ్యలో ఇంటికి వెళ్తూ ఉన్నారనమాట.
అసలు చాలా పని అయిపోయింది. ఆ బంధువులు ఎంతవరకు వెళ్ళారో ఎంతవరకు వెళ్ళలేదో ఇంటికి వెళ్ళినా చూపిస్తాను. ఇక్కడైతే నేను హ్యాండ్తో చూపిస్తున్నా చూడండి. అటు మసీద్ టైప్లో కనిపిస్తుంది కదండి నేను హ్యాండ్ పెట్టిన చోట. అటు సైడ్ వెళ్తే మనం వెజిటేబుల్స్ అలా తెచ్చుకోవడానికి ఎప్పుడూ వెళ్తూ ఉంటాం కదా, అటు ఇటు సైడ్కి వచ్చేసి మన ఇంటికి వెళ్ళిపోవటానికి అనమాట. చాలా దగ్గర, ఇంటి దగ్గర ఒకటి వర్క్ ఉంది కదా, మధ్యలో వెళ్తూ ఉండాలని చెప్పేసి దగ్గరలో ఉన్నది బుక్ చేసుకున్నారనమాట. సో ఇదండి స్టోరీ అనమాట హోటల్కి రావడానికి. నేను ఇంకా హన్ను వాళ్ళ డాడీ నిద్రపోతున్నారు కాబట్టి ఇక్కడ రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే బెడ్రూమ్ చూపించేస్తా అండి. వీళ్ళు హాల్ టైప్ ఇచ్చారు, అలానే బెడ్రూమ్ ఇచ్చారనమాట.
ఇచ్చారు కదండి. ఇది వచ్చేసి బెడ్రూము. మనం ఇప్పుడు బెడ్రూమ్ ఎలా ఉంటుందో ఈ హోటల్లో చూపిస్తాను. బెడ్ ఒకటి ఇచ్చారు. బెడ్ అయితే చాలా బాగుంది. అన్నుకైతే ఇలా మెత్తగా ఉన్న పరుపులు అంటే వాడికి చాలా ఇష్టం అన్నమాట. అలానే ఇక్కడ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో మిర్రర్, అలానే చైర్స్ ఇచ్చారనమాట. ఇగో చూడండి, ఇటు ఒక సైడు మిర్రర్ ఇచ్చారు, అలానే లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి రెండు ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి ల్యాంప్ టైపు. ఇంకా మనం ఫోన్ ఎవరికైనా ఫోన్ చేయడానికి కింద రిసెప్షన్కి రూమ్ సర్వీస్ అలా ఉంటుంది కదా, అలా చేయడానికి ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ అనమాట. బాగున్నాయి, పర్వాలేదు. కబోర్డ్స్ మనం పెట్టుకోవడానికి అనుకూలంగానే ఉన్నాయి. చూపిస్తారండి, మనం లగేజ్ అలా తెచ్చుకుంటాం కదా, సో దానికోసం అయితే యూజ్ అవుతుంది బాగా. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ కూడా 2 ర్యాక్స్ లాగా ఇచ్చారనమాట. ఇది ఇక్కడ తీసి చూపిస్తాను. ఇలా ఉందన్నమాట ఓవరాల్గా. ఫైనల్గా బాగుందండి. తక్కువ బడ్జెట్లోనే కంఫర్ట్గా ఉంది. నిద్ర ఎలా పడుతుందో కొత్త ప్లేస్ అనుకున్నాం కానీ చాలా బాగా పట్టింది. హన్నుకే కొంచెం అంటే వాడు ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్కి అలా వచ్చేస్తాం కదండి, ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని మారం చేశాడు. ఇది వచ్చేసి విండో లైన్ నుంచి అనమాట.
బాల్కనీ అనేది హాల్లో ఉందండి. సో ఇక్కడ బెడ్రూమ్లో ఏంటంటే విండో ఉంది. విండో ఓపెన్ చేసినాక సేమ్ అదే వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే నేను వీడియో చేస్తున్నప్పుడు నా మూతకు లేచారంట. హన్నుతో నైట్ ఎలా ఉంది అంటే హన్ను అయితే పడుకోనే లేదంట. ఒకసారి వినేయండి.
నైట్ ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని హోటల్కి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. నేనైతే బాగా నిద్రపోయాను. హన్ను అయితే వాళ్ళ డాడీకి ఏంటో అడుగుతున్నారంట, అది మీరు ఒకసారి వినండి. హన్ను ఎన్నింటి పడుకున్నాడండి? సరిగ్గా చెప్పు, గట్టిగా చెప్పు.
ఒంటి గంట.
ఏమంటున్నాడు హన్ను?
ఇంకు
ఇంకేంటి
ఇంకు
ఇంకేంటి?
ఇంకు
వీడియో తీస్తున్నా, సరిగ్గా చెప్పు.
ఇంకు.
అన్ను నువ్వు అందుకే హాల్లో పడుకున్నారు వెళ్ళిపోయి.
ఇంకంటే ఇల్లు, హన్ను భాషలో ఇంకంటే ఇల్లు అండి. ఇంకా మాకు అర్థం కాక ఎందుకు అంటున్నాడేమో అనుకున్నా. ఎందుకు నారా అంటే కాదు ఇంకు అంటున్నాడు. అసలు ఫుల్ కామెడీ అయిందనమాట. ఇంకా వీళ్ళిద్దరూ బెడ్రూమ్లో లేరు, ఎక్కడున్నారా అని చూస్తే 4కి మెలకు వచ్చింది అనుకుంటా. మన ఆడవాళ్ళు ఉన్నామే మహాతల్లులు అండి. ఇంట్లో ఉన్న 4కి లేచి ఆ కుండలు మోగించుకోవటమే, బయటకు వచ్చినా అదే టైంకి లేస్తాము, అలవాటు అయిపోద్దేమో ఆ వంట చేసుకోవాలి ఈ వంట చేసుకోవాలని. హన్ను అయితే నిద్రపోతున్నారు, చూపిస్తాను రండి హన్నుని కూడా. హన్ను ఏమంటారు, ఎన్నింటికి పడుకున్నారు కరెక్ట్గా చెప్పు, వీళ్ళకి వినిపించట్లేదు అండి. హలో, ఎన్నింటికి పడుకున్నారు నైటు? 2? 2 దాకా ఉన్నారంట మేలుకున్నా. ఇంక ఇంటికి ఇంటికి అని ఇంటి దాకా మేలుకున్న పిల్లోడు ఇంకా లెగుస్తాడా అండి? చూడండి, సోయి లేకుండా హన్ను పడుకున్నాడు. వాడికి మేము ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ కల్లా తిరిగి వచ్చేస్తాం కదా, ఇంటికి వెళ్ళిపోతాము, దాని గురించి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి అన్నట్లుగా ఇంకు ఇంకు అంటున్నాడు. ఓకే అండి, తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇక్కడ హోటల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్ను లేచినాక కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, ఎక్కడికి వచ్చామని అడుగు.
Okay baby monkey.
వాడు Cocomelon చూస్తాడు కదా, దానిలో మంకీ వచ్చినప్పుడు మంకీ బేబీ మంకీ పిల్లలు ఉంటాయి కదండి, వాళ్ళ డాడీ చెప్తారు, డాడీ మంకీ Baby అది అని.
Okay మాట్లాడు. Hello. Okay.
నువ్వు మాట్లాడరా,
Okay baby monkey.
ఎప్పుడు వచ్చావంటే ఎక్కడికి వచ్చామయ్యా అంటే రాత్రి వచ్చాము ఇక్కడికి అని చెప్పి అంటున్నాడు అనమాట.
Thank you.
Hello hello monkey, Hannu phone మాట్లాడుకుంటాడంట, baby మంకీతో మాట్లాడుతున్నాడు అనమాట. ఓకే పెట్టేసి డాడీ దగ్గరికి వెళ్ళిపో. హన్ను లైక్ చేయమని చెప్పవా? లైక్ చేయమను, లైక్ చేయమను, సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
ఇంకా మన రూమ్లోకి అయితే వెళ్దాము. హన్ను చూసారు ఇక్కడ బాగా అల్లరి చేసేస్తున్నారు. పద హన్ను మన రూమ్ చూపిద్దాం, ఓకేనా? ఇది వచ్చేసి మన రూమ్ నెంబరు అండి. హాయ్ చెప్పు హన్ను, హాయ్ చెప్పు హన్ను.
నేను మీతో చెప్పాను కదండి హన్ను వాళ్ళు వేసినాక హాల్ అనేది ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి. ఇక్కడ మా హస్బెండ్ హాయ్ చెప్పంటే హాయ్ చెప్తున్నారనమాట. ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా హాల్ అండి. టీవీ ఇచ్చారనమాట. హన్ను అయితే బాగా అల్లరి చేసేస్తున్నాడు ఎక్కడికి వెళ్ళినా సరే. ఫస్ట్ అయితే మా హన్నుతో ఎక్కడికైనా వెళ్ళాలంటే వీడు అల్లరి చేస్తాడు ఎందుకులే అని కొంత అయితే ఆగిపోతున్నామండి. ఇక్కడ హన్ను మాటల్లోనే మా ఇంట్లో అల్లరి డైలీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసి హన్ను లేసినాక బాల్కనీ అనమాట.
అక్కడ వాళ్ళ డాడీని అయితే హన్ను ఆడుకుందాం పదా అని చెప్పేసి అంటున్నాడు. మీరే వినండి ఏం మాట్లాడుతున్నారా.
ఎప్పుడు ఉండేదే, వాళ్ళు ఇంకా అలా ఆడుకుంటూ ఉంటారన్నమాట. అటంటే వెళ్ళాలి నువ్వు. గో గోన్. ఎక్కడ కూర్చోవాలి నాన్న?
చూసారు కదండి హన్ను లేస్తే ఎలా ఉంటుందో. హన్ను లేసినాక ఇది తీద్దాంలే అనుకున్నాం, మీకు కూడా సందడిగా ఉంటుంది కదా అన్నట్లుగా సేమ్ వాళ్ళ వాయిసే ఉంచేసానండి. ఇక్కడ వచ్చేసి హాల్ చూపిస్తాను. బెడ్ ఇచ్చారనమాట. అలానే మనం కూర్చోవడానికి చైర్స్, టీవీ ఇలా ఉందన్నమాట. ఓవరాల్గా చాలా బాగుందండి. ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ అయితే కొంచెం బోర్ అనిపిస్తుంది. హన్ను లాంటి వాళ్ళు ఉంటే బోర్ అనిపించదు. ఇంకా సైలెంట్గా ఉండే పిల్లలు అయితే బోరే కొడుతుందండి. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అలా, కనీసం ఇద్దరు ఫ్రెండ్స్ అలా వచ్చారంటే ఫ్యామిలీతో కలిసి పిల్లలతో చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట బాగా. ఇక్కడ వచ్చేసి మేము ఆడించాలే అన్నట్లుగా ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేయడానికి కిందకైతే వెళ్తున్నామండి. ఇక్కడ హన్ను లిఫ్ట్ ఎక్కిన తర్వాత హన్ను ఎక్కడున్నావురా అంటే లిఫ్ట్లో ఉన్నానమ్మా అని చెప్తున్నాడు. వాడికి అన్నీ అర్థమైపోతున్నాయి. ఇంకా కిందకైతే వచ్చేసాం కదండి. ఇక్కడ మేము ఉంటున్న హోటల్లోనే రెస్టారెంట్ చూపిస్తాను. ఇది మన కేరళ వాళ్ళదండి. అసలు ఫుడ్ అంటే ఇండియా ఫుడ్డే కదా అన్నట్లుగా అన్నీ చూసుకుని బుక్ చేసుకున్నాం. కాకపోతే అసలు ఫుడ్ అనేది నచ్చలేదన్నమాట. సో ఇంకా మనం ఎట్లానో మనం ఉండేదానికి దగ్గరే కదా మనం టిఫిన్ చేసే సెంటర్స్ ఇవన్నీ అని ఇంకా బయట తినేద్దాం అన్నట్లుగా ఇంకా బయటకు వచ్చేసి మేము ఎప్పుడు తినే హోటల్కి అయితే వెళ్ళి టిఫిన్ చేయడానికి వెళ్తున్నామండి. ఓవరాల్గా అయితే హోటల్ ఫ్రంట్ ఇలా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న హోటల్లో చిన్నగా వీడియో అయితే తీశాను. మనం హోటల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం ఏమేమి ఆర్డర్ ఇచ్చామో ఏంటి అనేది. ఇక్కడ చూడండి హోటల్కి అయితే వచ్చామండి. నేనైతే పూరి ఆర్డర్ చేసుకున్నాను. హన్ను పూరి అనేది ఇష్టంగా తింటాడనమాట. జస్ట్ వాడు వన్ తింటాడండి, మిగిలినవన్నీ కూడా నేనే తినేస్తాను. అలానే దీనిలోకి కర్రీ అనేది చోలీ మసాలా కర్రీ అండి. భలే టేస్టీగా ఉంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేశారంటే చోలీ పొటాటో వేసి గ్రేవీ టైప్లో చేశారనమాట. అలానే మా హస్బెండ్ వచ్చేసి దోశ ఆర్డర్ చేసుకున్నారు. ఇలా షేప్లో పెట్టుండేదానికి ఇది నాకు కావాలి చెప్పేసి పూరి నాకు ఇచ్చేసాడండి. హన్ను తినకపోయినా అన్నీ టేస్ట్ చూస్తాడనమాట. ఇదేంటి హాస్పిటల్కి వచ్చినట్లు ఉన్నాం అనుకుంటున్నారు? అవునండి, మా హస్బెండ్ హాలిడే పెట్టుకున్నారు కాబట్టి మెడికల్ లీవ్ కోసం అయితే హాస్పిటల్కి వచ్చాం. అబ్బా చాలా లేట్ అయిపోయిందండి అక్కడేను. సో ఇంకా రాగానే హోటల్కి వెళ్ళిపోయి ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. బాగా ఆకలిగా ఉంది, వీడియో తీయాలని కూడా మర్చిపోయాను. ఇక్కడ చూసారా ఫిష్ ఫ్రై వేరే వాళ్ళు తింటున్నారనమాట. నాకు సేమ్ అలానే తినాలనిపించి నేను ఫిష్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా వచ్చేసి బిర్యానీ తిన్నాము. ఇంకా మేము రిటర్న్ అనేది హోటల్కి వచ్చేసాము. హన్ను వాళ్ళ డాడీ అయితే మమ్మల్ని ఇలా హోటల్లో దింపేసి ఇంటికి వెళ్ళి వస్తారండి. ఇంటి దగ్గర కూడా పని ఉంది అని చెప్పాను కదా, అవి బొద్దింకల కోసం మందు కొట్టారు కదండి, అదైతే క్లీన్ చేయించాలి. మనిషిని అయితే మాట్లాడారనమాట.
హన్ను వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత హన్ను ఇంకా కొద్దిసేపు అయితే నిద్రపోయాడండి. అబ్బా, లేచిన దగ్గర నుంచి ఇంకా చుక్కలే చూపించాడు. 1 అవర్ తర్వాత అయితే మా హస్బెండ్ ఇంకా వచ్చేసారండి. ఎప్పుడులాగానే హన్ను వాళ్ళ డాడీ అల్లరైతే స్టార్ట్ అయిపోయింది. 2 డేస్ అయితే హోటల్లో ఉన్నాం కదండి. నేను 1 డే మాత్రమే వీడియో అనేది షూట్ చేశాను. ఆ నెక్స్ట్ డే అనమాట ఇంకా మనం హోటల్ అనేది వెకేట్ చేసే టైము. మా హస్బెండ్కి ఆ నెక్స్ట్ డే ఆఫీస్ కూడా ఉందన్నమాట. ఇక్కడి నుంచే రెడీ అయ్యి వెళ్ళిపోతాను అన్నట్లుగా మిమ్మల్ని ఇంటి దగ్గర దింపేస్తాను అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి నేను మొత్తం కూడా ప్యాకింగ్ చేశాను అనమాట. అది ప్యాకింగ్ అంటే మనం ఏమైతే లగేజ్ తీసుకొచ్చామో అవేమి మర్చిపోకుండా తీసుకోవటమే. ఇక్కడ చూసారా, హన్నుకి ఎక్కడికి వెళ్ళినా సరే టాయ్స్ ఉండాలి. అవి లేదంటే ఇంకా ఫ్రెష్ కొనాలన్నమాట. వాడికి పిప్పి అంటే చాలా ఇష్టం అండి. పిప్పి అంటే స్కూల్ బస్ అనమాట. ఇవన్నీ తీసుకున్నాడు. హన్ను అయితే నిద్రపోతున్నాడు అనమాట. హన్నుని లేపుకుని ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరిపోతాము. ఇక్కడ హోటల్ అనేది వెకేట్ చేసేది ఎర్లీ మార్నింగే చేసేస్తున్నామండి. మాకైతే మధ్యాహ్నం వరకు టైం ఉంది కానీ ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు కదా, మేము ఎందుకు ఇంకా ఈ హోటల్లో ఏమన్నా సర్దుకోవాల్సిన సర్దుకుంటాను కదా అని చెప్పేసి అందరం అయితే వెళ్ళిపోదాం రండి అన్నారు. మేము కూడా వెళ్ళిపోతాంలేండి, మీరు లేనిదే ఉండం అని చెప్పేసి మా హస్బెండ్ అమ్మటే వచ్చేసామన్నమాట. చూడండి, హన్ను నిద్రపోతున్నాడు అని చెప్పాను కదా, హన్నుని లేపుకుని అయితే కిందకి తీసుకురావాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, హన్ను అయితే లేచి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనగానే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. వాడికి ఇల్లు మీద మన ఏదేసిందేమో ఇంటికి ఇంటికి అంటున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే కార్లో లగేజ్ పెట్టడానికి వెళ్ళారనమాట. కార్ కూడా ఎక్కడో పార్కింగ్ చేశాను, ఇలా తీసుకొచ్చినాక నేను ఫోన్ చేస్తా ఇంకా బయటకు వచ్చేసేయండి అని చెప్పి అన్నారనమాట. సో మేమైతే వెళ్ళేది ఇంటికి వెళ్ళేది వీడియో షూట్ చేయలేదండి, ఇంటికి వచ్చేసాం. చూడండి, మనం మాట్లాడిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చాలా బాగా క్లీన్ చేశారనమాట. ఓవరాల్గా మన ఇల్లు అయితే చాలా నీట్గా కొత్తగా లుక్ వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి కిచెన్ అండి. దీనిలో సామానం అంతా కూడా నేను సర్దుకోవాలి, చాలా పని ఉందన్నమాట. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన హోమ్ టూర్ వీడియో అనేది ఫుల్గా ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. మేము ఉంటున్న ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది, అలాగే దీని ప్రైస్ ఎంత, మంత్లీ ఎంత అమౌంట్ పే చేస్తామనేది కూడా ఆ వీడియోలో క్లియర్గా చెప్పానండి. వీలైతే ఆ వీడియోని ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది వచ్చేసి ఓవరాల్గా మా హౌస్ అనమాట. హన్ను నిద్రపోతున్నాడు, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినట్లున్నాడు. ఇప్పుడు వరకు ఆడాడండి. హన్నుని పడుకోబెట్టేసాను హాల్లో, హన్నుని కూడా చూపిస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి మనమైతే రంగంలోనికి దిగాలన్నమాట ఇల్లు సర్దే పనిలో. ఈ video see you next video అండి. బాయ్.